Hari ఓం. Vedanta Vignanamu పునఃసంధాము సంధానము. ఇంతవరకు క్రియాయోగం గురించి తెలుసుకున్నాము. తపస్వాధ్యాయేశ్వర ప్రణిధానాన్ని క్రియాయోగ. క్రియాయోగంలో మొదట తపస్సు, దాని ప్రభావము, తపస్సులో దమము, శమము, ఉపరతుల గురించి తెలుసుకున్నాము. దమం అనగా ఇంద్రియముల విషయములపై పయనించకుండా చేయుట. శమం అనగా మనస్సును ఇంద్రియములపై పోనీకుండుట. ఉపరతి అనగా మనస్సును పరమాత్మ వైపు త్రిప్పుట. క్రియాయోగంలో రెండవది స్వాధ్యాయము. స్వాధ్యాయం అనగా పరమాత్మ విషయములు, వేదాంత విజ్ఞానము, ఉపనిషత్తులు మొదలైనవి చదువుట, వినుట, జపము, ఉపాసనా క్రమము, ఇవి స్వాధ్యాయం కింద వస్తాయి. జీవుడికి పరమాత్మకు మధ్యలో ఒక దేవతా ఆరాధన. ఆ దేవతను మంత్రానుష్ఠానం చేసి ఆ దేవత అనుగ్రహము చేత బ్రహ్మలోక ప్రాప్తి. వివిధ మంత్రములు, మంత్రాధిష్టాన దేవతలు, మంత్రస్రష్టలు, మంత్రద్రష్టల గురించి తెలుసుకున్నాము. మహామంత్రాలను బ్రహ్మనిష్ఠులైన గురువుల ద్వారా ఉపాసించమనుకున్నాము. ఉపాసనలో పరమేశ్వరి ఉపాసన చాలా ఉత్తమమైనదని శ్రీదేవి మహాత్మ్యము, శ్రీ విద్య, శ్రీచక్రము గురించి తెలుసుకున్నాము. ద్వైతము నుంచి అద్వైతములోనికి పోవలెను. ముందర సగుణారాధన, ఆ పైన నిర్గుణోపాసన. శరీరం లోపనే శ్రీచక్ర భావన చేయాలి అన్నారు శంకరులు. ఇది స్వాధ్యాయము. మూడవది ఈశ్వర ప్రణిధానము. సర్వము సర్వము ఈశ్వరునికి అర్పించు స్థితి. మనస్సు పూర్తిగా దైవం మీదకి త్రిప్పుటయే ఈశ్వర ప్రణిధానము. ఈ క్రియాయోగము ద్వారా అంతఃకరణ శుద్ధి జరిగి జీవుడు క్రమముక్తిని సాధించగలడు. ఇది గృహస్థులకు అనుసరణీయము. స్వస్తి.